దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు మనకిచ్చిన ఈ సమయము ఎంతో అమూల్యమైనది కాబట్టి మనందరం కూడా దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు ఆయన మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన ఈ తరుణం, ఈ సమయము ఎంతో విలువైనది, గుర్తించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు వాక్యాన్ని అనుసరించి ఎవరైతే నడుచుకుంటున్నారో వారు ధన్యులు. దేవునికి వాక్యము చలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఒక మాట మీకు నేను తెలియపరచాలని ఆశపడుచున్నాను. ఈరోజు అంశం ఏమిటంటే కనుక కడవరి దినములు. మరి ఈ కడవరి దినములో మనం ఎలా ఉన్నాము? కడవరి దినములో చక్కటి విషయాలు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంత్య దినములో మనం ఉన్నాం, అంటే కడవరి దినములు. గుర్తించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఈ కడవరి దినములో మనం ఉన్నామో, ఎంత దినంలో మనం వచ్చున్నామో ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఆయన వాగ్దానం ఏమిటి? దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే కనుక అపోస్తుల కార్యములు రెండో అధ్యాయములు అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం పదిహేడు వచనంలో ఈ విధముగా రాయబడి ఉంది. ఒక్కసారి మన వాక్యాన్ని బాగా చూద్దాం. అంత్య దినముల యందు నేను మనుషులందరినీ మీ మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనములను దర్శనము కాలమును మీ వృద్ధులు కలలు కందురు. దేవునికి స్తోత్రం. ఏంటి ఇక్కడ చూడండి, చాలా చక్కగా రాయబడిన మాటలు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే కనుక మీ కుమారులను మీ కుమార్తెను ప్రవచిస్తారంట, మీ యవనులకు దర్శనము కలుగుతుందంట. మీ యవనము దర్శనములు కలుగును, వృద్ధులు కలల కందురు. ఇది ఎప్పుడండి? అంత్య దినములు, అందుకే కడవరి దినములు అని మనం గుర్తించాలి. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే కనుక పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడో సత్య మార్గము అనగా ఆత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రియ దేవుని సంగమా, ఈరోజు నువ్వు గుర్తించాలి. దేవుని వాక్యము ద్వారా వాక్యము ద్వారా మన ప్రతి విషయంలో కూడా మనం ఏ విధంగా సంపాదించబోతున్నాము. ఈ కడవరి దినములు ఏమిటి అంటే, దృష్టి అంటే ఆత్మ సంబంధమైనది.
మనం ఎప్పుడైతే మనం దృష్టించుతామో అది ఆత్మ సంబంధంగా ఉంటుంది. ఎవరు దృష్టించరో అది ఆత్మ సంబంధిత కాదు. అందుకని అంత్య దినములోనే అంత్య దినములోనే ఏమంటున్నాయినా అంత్య దినములందు నేను మనుషులందరి మీద మనుషులందరి మీద నువ్వు నేను చెప్పట్లే, మనుషులందరూ ఎవరైతే ఉన్నారో వారందరి మీద ఏం చేశాడు ప్రియ దేవుని బిడ్డలారా? నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు. మీ కుమారులను మీ కుమార్తెలను మీరు ప్రవచిస్తారు, మాట్లాడతారన్నాడు. ఈరోజు ఎంతమంది ప్రియ దేవుని బిడ్డలు అలా ఉన్నాం? మీ యవన కాల బిడ్డలు దర్శన దర్శనమందు చూస్తారన్నాడు. వృద్ధులు వాళ్ళ కళ్ళగంట నిజంగా ఈరోజు చాలా గొప్పవారండి. వృద్ధులు చాలామంది ఎంతో ప్రార్థన పూర్వకంగా ఉండి వారు చక్కగా దేవుని కొరకు కళ్ళగంటారు. కొంతమంది ఉన్నారు, ఆ జీవితాలు ఎందుకో పనికిరావు. వయసు గతించిపోయినా కానీ ప్రార్థన తెలియదు, కుటుంబానికి ఒక అండగా ఉండాలని తెలియదు. అలాంటి వ్యక్తులు ఇంకా చాలామంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరందరూ కూడా ప్రవశించబడతారు. ప్రియ దేవుని బిడ్డ, అందుకే దేవుని వాక్యం ప్రవశించబడాలి. ఈ దినములు దర్శన దినములు కలవు అన్నానంటే కనుక మీ వృద్ధుల విషయంలో కూడా చక్కటి కలలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఎలాగుంటున్నాం ఒక్కసారి మనం సరి చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని మాటలు వినాలి. ఎప్పుడైతే దాన్ని అనుసరించి ఒక భాగంలో మనం జీవించబడతామో, ఈ ఎంత దినములందు మనకు మనుషులందరి మీద దేవుడు ఇచ్చిన నా ఆత్మ మీరు కుమ్మరించబడుతుంది, మీ అందరికీ ఇవ్వబడుతుంది అన్నాడు. ఈరోజు చాలా మంది దేవుని నాకు ఆత్మ నాకు ఇస్తారంటావా, ఎలాగా మాట్లాడతానంటావా? మా ఖచ్చితంగా నీ యందు నువ్వు ఉండి విశ్వాసం ఉంటే కనుక తప్పక జరుగుతుంది. ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో వారు తప్పకుండా పరలోక రాజ్యం చేత దేని వాక్యం చదివిస్తుందో అదే రీతిగా నువ్వు నమ్ముట వలన నమ్మిన వాడు సమస్తము సాధ్యమే. ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క మాటలు మనం దినదిన జ్ఞాపకం చేసుకుంటే కనుక ప్రతి దినమును కూడా సత్య మార్గంలో మనం జీవించబడుతున్నామా? దేవుని వాక్యము సత్యాన్ని మనం అనుసరించబడుతున్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరూ కూడా గమనించాలి. ఏంటి ఈరోజు చాలామంది అంటారు, ఎందుకు నాకు వయసు అయిపోయిన వృద్ధాప్యంలో ఈ కళలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు, యవన కాలంలో ఉన్న నేను ఈ లోకసారంగా తిరగ నాకు ఈ దర్శనాలు ఎందుకు, ఏంటి మన కుమారులు కుమార్తెలందరూ కూడా ప్రవశిస్తారండి, ఎందుకు మనం చేసి ఏం చెయ్యాలి అనుకుంటున్నారు చాలామంది. ఏంటి ఆలోచిస్తున్నారు? అలాగే అలా తప్పుగా ఆలోచించండి. ఏమి చేయలేదు, ఏమి చేయాలో ఆయన తెలుసు, నేను చేపిస్తాడు ఆయన.
ఎప్పుడు ఎలా మనం బ్రతకాలో, ఎక్కడ మనం జీవించాలో, ఎక్కడ నడవాలో, ఏ రీతిగా మనం చేయాలని సమస్తము తెలుసు ఆయన. అందుకే ఆ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి విశేష కార్యములు ఎంతో గొప్పవి. ఈరోజు మన కంటికి కనిపిస్తూ ఉన్నాయి, కనబడలేక నటిస్తూ ఉన్నాం చాలామంది. ఆయన చేసే కనిపి మన కని కనపడమంటే చాలాసార్లు కనిపించే మన మన మంద కాదు, మన మన కోసము కాదు, నాకు అవసరం లేదు అని ఎంతోమంది వదిలేసిన వారు లేరా? ఈరోజు దేవుడు తక్క దర్శనంతో మీట్లో మీతో మాట్లాడితే ఈ దర్శనం విడిచిపెట్టి లోకసారంగా జీవించే వ్యక్తులు లేరా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను పిలుచుకుని పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడి నీ సరైన మార్గం నడిపిస్తే కనుక మార్గం తప్పిపోయి నువ్వు జీవించే వ్యక్తులు లేరా? గమనించాలి. ఆయన మాట ద్వారా, ఆయన సత్యము ద్వారా మనం అనుసరించినట్లయితే కనుక మనుషులందరి మీద తన ఆత్మను ఇచ్చాడు, ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. ఇది కేవలం నీకు నాకు కాదు, ప్రతి అందరికీ ఇచ్చాడు ఆత్మను. మీరందరూ దర్శిస్తారు, మీరందరూ కళ్ళకంటారు, చక్కటి దర్శనం పొందుకుంటారు. అనేక బిడ్డలు మీరు ప్రవశిస్తే రోజు అనేక సువార్త జరగట్లేదా? స్త్రీలు పురుషులు అనేక మంది సువార్త ప్రకటించబట్టలేదా అని అన్నాడు. కుమార్తెలు కుమారులు కూడా మీ అందరూ కూడా ప్రవశించబడతారు, చెప్పబడతారు అన్నాడు. లోకంలో అన్నీ జరుగుతున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రాకడ దగ్గరలో ఉన్న మనము అంత్య దినములో ఉన్నాం. ఇప్పుడు మనం మెలకువగా ఉందాం, నిద్రపోవారుగా ఉండొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని అనుసరిద్దాం, ఆయన సువార్తలు అనేకలుగా ప్రకటించబడదాం. ఈరోజు నువ్వు నేను గుర్తుపెట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతకాలం ఆ జీవితం వ్యర్థమని వాటిగా నువ్వు లోబడి జీవించావో, ఇప్పుడైనా దేవుడు మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, గమనిస్తున్నావా? ఇది నీ కోసమే, ఇది నా కోసమే అని ఎప్పుడైతే నేను అనుకున్నావో, ఇది ఎప్పుడైతే నువ్వు అనుసరించబడ్డావో ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా కోసమే, నేను అనుసరించవలసిన సమయం వచ్చిందేమో, నేను దర్శించలేమో, దర్శనం కలిగి ఉండాలేమో, కలలు కనాలేమో. వృద్ధాప్యం వారు చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే నిజంగా వృద్ధాప్యం వారికి చాలా ప్రత్యేక ఉందని తెలుసు. చాలామంది కొంతమంది ఇప్పటికీ వృద్ధాప్యంలో ఉండి దేవుని మహిమపరుస్తూ కుటుంబాన్ని నడిపించుకుంటూ వారికి చక్కటి కళల ద్వారా, ఇచ్చే దర్శనాల ద్వారా వారికి కొంతమందికి బలపరుస్తారు. ప్రియ దేవుని బిడ్డ, కొంతమంది మనం ఉన్నాము, ఏ పని చేయలేము, మనం ప్రార్థన చేయలేము, ఏంటి ఎదుటి వారికి సహాయం చేయలేము, వారి ఎదుటి వారిని ప్రేమించలేము. ఎప్పుడు మన జీవితాన్ని ద్వేషించడమే, ఒంటరిగా మిగిలిపోవడమే నేర్చుకున్నామే తప్ప దేవుని సన్నిధిలో ఏం నేర్చుకోగలుగుతున్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిజంగా ఎవరైతే ఆ కలలు కని దేవుని సన్నిధిలో మనం ఉంటున్నామో, ఎవరైతే దర్శనం పొందుకుంటున్నారో, ఎవరైతే వారి యొక్క కుమార్తెలు కుమారులు వారి జీవ వారు ఎప్పుడైతే ప్రశంసపడుతున్నారు, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా మనం అన్ని దేవుని సన్నిధిలో మనము ప్రవశిస్తూ ఉండాలి.
ఆయన మాటలు ఈరోజు ఆయన ఏం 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 నేర్చుకున్నామో, ఏది ఆధారంగా ఉన్నామో ప్రియదేవుని బిడ్డ మనందరం కూడా గమనించే వ్యక్తులుగా ఉండాలని ప్రభు పేట మనం చేస్తున్న ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు మత్తురాలుగా నిద్ర మత్తుగా ఉన్నాయేమో ఒక్కసారి నువ్వు గమనించు. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎలా జీవించగలుగుతున్నామండి? కడవరి దినములు, కడవరి దినములు కాబట్టి ఈ దినములు మనం ఎలా ఉండాలంటే కనుక, అందుకే ఆ దినములు నా దాసుల మీదను నా దాసుల మీదను నా ఆత్మను కుమ్మరించదు కనుక వారు ప్రసవించెదరు. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన ప్రతి విషయంలో కూడా అంటున్నాడు నా దాసులు ఏమన్నా ఆ దినములో నా దాసుల మీదను నా దాసురాండ్ల మీదను ప్రతి ఒక్కరి మీద ఏం చేసేసారా? ఆయన కింద బాగా చదువుతున్నప్పుడు కూడా ప్రతి ఒక్కరికి మీకు అనుగ్రహించబడింది. నా దాసులు నా దాసురాండ్లు అన్నాడు. నా దాసులు ఒక్కడే చెప్పట్లే, స్త్రీలు పురుషులు ఇక్కడ ఇద్దరిని కూడా చెప్పడం ఏమన్నా తెలిసింది కనుక ఆ దేవుని అద్భుతం చేయడం విశ్వాసం కంచుపడినాం. అందుకే పరిశుద్ధాత్మ మాటలు మనము దేవుని సందులో అనేక సార్లు ఆయన మాటలు మనం ఏం చేయాలంటే చెప్పబడాలి, అంటే అనేక సార్లు ప్రవచించబడాలి, ప్రవచించబడాలి. ప్రియ దేవుని బిడ్డలు ఎంతమంది మనం ప్రవచించబడుతున్నాం, చెప్పబడుతున్న దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి ఈ అద్భుత రీతిగా ఉండాలంటే దేవుని ఉపకారము నిమిత్తమే ఇది ఒక వాగ్దానము. వాగ్దానపూర్వకంగా ఉండాలి, ఆత్మీయంగా నడవాలి, ఆత్మీయంగా జీవించబడితే కనుక ఈరోజు ప్రతి ఒక్కరి మీద ఉన్నాడు నా ఆత్మను కుమ్మరించేది కనుక మీరు ప్రవశించెదరు, ప్రవశించెదరు. నిజంగా ఎంత గొప్ప మాట అండి. ఈరోజు మనందరం ప్రవశించిన ఎంతమంది ఆశగా చెప్పండి. ఎంతవరకు నేను దేవుని సువార్త చెప్పాలి, దేవుని వాక్యం చెప్పాలి, దేవుళ్ళు నడవాలని ఎంతమందికి ఆశిస్తుంది చెప్పండి. ఈరోజు చాలామంది కూడా కొన్ని ఆలోచనలు పెట్టుకుంటారు, ఇదంతా నాకెందుకులే, ఏదో వారం దేవుని సందికి వెళ్ళి ఆ కానుకేసి ఏదో మోక నుంచి వచ్చేస్తే చాలు, నా బ్రతికి అయిపోయింది, నా జీవితం అయిపోయింది. అలాగే బ్రతికి వారు చాలామంది ఉన్నారు. దేనికి ముందుకు రానమాట. దేవుని సేవకులు అంటే దేవుని సేవలో ఎవరు కూడా పరిస్థితి రావాలని భయమా, ఇది నాకెందుకులైనా, లేక భారమనా? ఆ భారమని మొయ్యాలి. దేవుని పనిలో ముందు ఉండాలి, దేవుని పరిచర్య చేయాలని ఆసక్తి మన ప్రతి ఒక్కరు ఉండాలి. అది ఉన్నప్పుడే మనకు అర్థమవుతుంది. అందుకని అంటున్నాను కదా, ప్రతి ఒక్కరి మీద ఆ దినముల్లో కూడా ఆ రోజుల్లో నా దాసులకు నా దాసు రాండ్లు కూడాను నా ఆత్మ కుమ్మరించబడింది, మీరు అనేకులుగా మీరు ప్రవశించేదురు అన్నారు, చెప్ప చెప్పబడతారన్నారు. మీరు రోజు ఇందులో కూడా మనం ఎలా ఉందాం? చెప్పేవారు ఉందామా? ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నాకెందుకు అని వదిలేసేవారు ఉందామా? గమనించాలి. మన ద్వారా అనేక మంది రక్షించబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ బాగా నడవాలి. అందుకని పరిశుద్ధాత్మ ప్రతి మాటలు మీరు ప్రవశించబడాలి.
మనం అనేక సార్లు ప్రవచించబడుతున్నామా లేదా తనకు తాను పరీక్షించుకోండి, ఆలోచన చేయండి. దేవుని సందులో ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము ఆయన మార్గంలో ఉన్నట్లే కనుక మన ప్రతి విషయములో ఆయన కూడా అన్నాడు, అంత్య దినములో మనుషులందరి మీద ఆత్మ పంపించాడు. ఇప్పుడు నా దాసులకు నా దాసురాండ్లకు మీకు కుమ్మరించబడుతుందన్న. ఆయన ప్రతి ఒక్కరిని, ఆయన మనుషులు మట్టు డబ్బు మట్టు ధనం మట్టు ఆయన ఇవ్వట్లేదండి. ఇది ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడింది. ఎంత కాలంలో ఇంకా ఎంత కాలం ఉంటామో తెలియదు, అంత దగ్గరకు వచ్చేస్తాము. అంత కాలంలో ఉన్నా ఈ కాలంలో మేము ఎలా జీవించబడుతున్నాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మా జీవితాన్ని వాదేసుకుంటూ రేపు మాపు మళ్ళీ వారం అని నువ్వు వాదేసుకుంటే నీ జీవితము వ్యర్థమే. ఎప్పటి నుంచైనా సరే, ఈ రోజు నుంచైనా సరే, ప్రభా నీ వాక్యాన్ని ప్రవచించాలి, నీ దర్శనాలు నేను పొందుకోవాలి, నీ కళలు నాకు కావాలంటే కానీ నేను అటువంటి వారిగా ఉన్నాను లేదా? ఎవరి స్థాయిలో వారికి కుమార్తెలు కుమారులు ఉన్న ఎవరి కలనప్పుడు కూడా వారు దర్శనం పొందుతారు. కొంత కొంతమంది మనతో పరిచయం చేయడానికి మన బిడ్డలు అంటే వారు వాక్యాన్ని అనేక సార్లు వివరించడానికి అనగా ప్రవచించారంటే కనుక మీరు చెప్ మీరు చెప్తారు. అలాంటి వారు వృద్ధులున్న వారికి కళ్ళకంటారు, అబ్బా నాకు ఈ కళ వచ్చింది, దేవుడు అద్భుతం చేయబోతున్నాడు అని చెప్తారు. ఇవన్నీ కూడా ఒక్కొక్కరు దేవుడు పని అప్పగించాడు కదండి. ఈరోజు మనము కూడా చేయాలి. దేవుని సందులో ఆత్మీయంగా బలపడాలి, ఆత్మస్థానంగా నడిపి నడుచుకుంటే కనుక ఈరోజు నువ్వు నేను ఏ రీతిగా ఉన్నాం? ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము అని దినమును ఆయన మార్గంలో మన స్థిరంతమైన జీవితాన్ని కావాలి. ఈ దినములు మనకు ఉన్నది కాబట్టి కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అంతే ప్రతి విషయంలో కూడా దేవుని అద్భుతాల గురించి మన యొక్క విశ్వాసము గురించి స్థిరపరచబడింది ఆయనే. మన విశ్వాసము ఎప్పుడైతే ఉందో ఆయన అనేక సార్లు మనం స్థిరపరుస్తున్నాడు. కాబట్టి మనం ఈరోజు గమనించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నిత్యము అని దినమును ఆయన మార్గమును స్థిరంతముగా ఉండాలి. అంతే కడవరి దినములో నీకు మీకు చెప్పినాను, కానీ ఇది పరిశుద్ధాక పరిశుద్ధాత్మ వాగ్దానము అంటే పరిశుద్ధాత్మ వాగ్దానం మనకి ఇచ్చాడు. ఈ వాగ్దాన పరంగా మీరు నడవండి, జీవించండి అని బైబిల్ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాను. కాబట్టి ఈరోజు ఆత్మదేవుడు మాట్లాడిన మాట దృష్టి ఆత్మ మూలముగా ఉంటుంది. మన ప్రియ దేవుని బిడ్డలు, ఎప్పుడైతే మనం ఉంటామో ఆత్మ సంబంధంగా మనం జీవించబడతాము. ఆత్మ సంబంధం మనం కలుసుకోవాలి, ఆత్మగా నడుచుకోవాలి. అనేక దర్శనాలు కళలు మన మధ్యన దేవుని సందర్భం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము అని దినమును ఆయన మార్గంలో మనం స్థిరంతమైన జీవితాన్ని నడుచుకుని ఆయన కృపదారుగా మరి ప్రతి ఒక్కరు బిడ్డ బలపడాలి, ఆత్మంగా జీవించాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. దేవుడు మన పట్ల మన కుటుంబం పట్ల మేలుకరముగా దీనుకరంగా మనందరూ నడిపించబడును గాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, వేలాది వందనములు, కృతజ్ఞతలు, స్వస్థములు. నీ కృప, నీ ప్రేమ, నీ దయని బట్టి మమ్మల్ని సజీవులుగా ఉంచి నడిపించిన దేవానికి వందనములు, నీకు కృతజ్ఞతలు, స్వస్థములు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, నీ కృప యందు, నీ ప్రేమ ఎందును, నీ ఆత్మలు మమ్మల్ని వర్ధిల్ల చేయండి. మరి ఇంతవరకు నీ వాక్యం ఉన్న బిడ్డలు బట్టి నేను ఆ రోజును భద్రపరుచుకుని వాక్యం దర్శన కృప ఎంత దినములు ఉన్నాం తండ్రి, కడవరి దినములు కాబట్టి ఈ దినములో ప్రభ మరి ఈ యొక్క బిడ్డలు బట్టి నా కుమార్తెలను, నా కుమారులను ప్రభ అనేక ప్రవచిస్తారు. యవన కాల బిడ్డలు దర్శనం ప్రభ పొందుకుంటారు. మరి వృద్ధాప్యంలో వారు కళ్ళ కంతాన్ని వాక్యం చేయవచ్చు. అదే రీతిగా మేమందరం కూడా ప్రభ నీ సందులో మేమందరం కూడా పరిశీలన వాడబడడానికి కృప చూపించండి. నీ మాటలు ప్రభ ప్రవచించడానికి కృప చూపించి నామానికి మహిమ దేవునికరంగా మేలు నడిపించండి. కూడిచ్చి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకుని నీ కృప ద్వారా బలపరిచి నీ ఆత్మను వర్ధిల్ల చేసి నీ నామానికి మహిమ దేవునికరంగా మేలుకరంగా నడిపించి గొప్ప సాక్షిగా బిడ్డల కుటుంబాలు మీరు వాడుకోమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.